ఓం నమో వెంకటేశాయ. హిందూ టెంపుల్ గైడ్కు స్వాగతం. నా పేరు రాజచంద్ర. ఈ వీడియోలో నేను మీకు కాశీలో 9 రోజులు నిద్ర చేసే టూర్ ప్యాకేజ్ గురించి వివరించబోతున్నానండి. ఇంతకుముందు వీడియోలో నేను టూర్ ప్యాకేజ్ గురించి చెప్పినప్పుడు కొంతమంది అడిగింది ఏంటంటే, సార్ మేము 9 రోజులు ఉందాం అనుకుంటున్నామండి, మీరేమో 2 రోజులు 3 రోజులు నిద్ర అంటున్నారు అక్కడ. అలా కాదండి, మేము 9 రోజులు కంప్లీట్గా ఉందాం అనుకుంటున్నాము, వాటి గురించి ఏమైనా చెప్పండి అని అడుగుతూ ఉన్నారు. సో ఇప్పుడు నేను చెప్పబోయే టూర్ ట్రావెల్స్ వాళ్ళు వచ్చేసి శ్రీ అరుణ్ కుమార్ ట్రావెల్స్ వాళ్ళండి. ఇక్కడ ఏంటంటే వాళ్ళకు 9 రోజులు నిద్ర చేయడానికి ప్రత్యేకించి ప్యాకేజ్ అనేది పెట్టడం జరిగింది. ఆల్రెడీ టికెట్స్ అన్నీ అయిపోయి వచ్చాయంట, ఇంకో 10-12 మాత్రమే ఉన్నాయండి. సో కాబట్టి ఎవరన్నా వెళ్ళేలా ఉంటే కనుక కొంచెం తొందరగా వాళ్ళకి ఫోన్ చేసి మీరు అడ్వాన్స్ అటు ఇచ్చి బుక్ చేసుకోండి. యాత్ర డీటెయిల్స్లోకి మనం వెళ్తే కనుక ఇందులో మొత్తం దర్శించే క్షేత్రాలు వచ్చేసి 22 క్షేత్రాలండి. అవి వచ్చేసి మనకు వరుసగా అన్నవరం నుంచి మన యాత్ర ప్రారంభమవుతుంది. సో మీరు దూర ప్రాంతాల్లో ఉండి ఉండొచ్చు, అంటే హైదరాబాద్లో కానీ, బెంగళూరులో కానీ, తమిళనాడులో కానీ, లేదా ఇంకెక్కడన్నా వెళ్ళి ఉండవచ్చు. మీరు అక్కడి నుంచి ఎలా రావాలి అనుకుంటే కనుక మీరు డైరెక్ట్గా మీ ప్లేస్ నుంచి సామర్లకోటకు డైరెక్ట్గా ట్రైన్ ఉంటుందండి. సో మీరు డైరెక్ట్గా సామర్లకోట వచ్చేస్తే కనుక అక్కడి నుంచి వీళ్ళు మిమ్మల్ని పికప్ చేసుకుంటారు. సో ఎక్కడి నుంచి అయినా సరే సామర్లకోటకి, సామర్లకోట జంక్షన్ కాబట్టి మీకు ట్రైన్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. సో అక్కడి నుంచి వచ్చేస్తే కనుక ఈ అన్నవరం నుంచి మీరు యాత్ర అనేది ప్రారంభం చేసుకోవచ్చు అనమాట. సో అన్నవరం, సింహాచలం, అరసవల్లి, శ్రీకూర్మం, అదేవిధంగా కోణార్కు, పూరి జగన్నాథ్, సాక్షి గోపాలం, ధవలగిరి, భువనేశ్వర్, కలకత్తా సిటీ, బేలూరు మఠం, హౌరా, దక్షిణేశ్వరం, గయా, బుద్ధగయ, కాశీ, వ్యాసకాశీ, అలహాబాద్ త్రివేణి సంగమం అండి, అయోధ్య, సీతామఢి, నైమిశారణ్యం. సో ఈ క్షేత్రాలన్నీ కూడా మీరు ఇందులో కవర్ అవుతుంది. మొత్తం వచ్చేసి మనకు 21 రోజులు అనమాట అండి. ఇక టికెట్ ధర వచ్చేసి ఎంత అంటే కనుక 18,000 అనమాట. అడ్వాన్స్ ఎంత ఇవ్వాలి? 4,000 రూపాయలు మనం అడ్వాన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇందులో మనకి ఏం కవర్ అవుతాయి, ఏం కవర్ అవ్వవు అంటే కనుక మనకు భోజన సౌకర్యం వచ్చేసి ఉదయం టీ, టిఫిను, అదేవిధంగా మధ్యాహ్నం భోజనం, రాత్రికి మళ్ళీ టిఫిను, ఇవి ఏర్పాటు చేస్తారండి. 3 పూటల హాఫ్ లీటర్ వాటర్ బాటిల్ కూడా ఇస్తారు. సో వాటర్కి మీకు ఇబ్బంది ఉండదనమాట. ఇక మనం ఏం పెట్టుకోవాలి అంటే కనుక బస్సులో ఇది యాత్ర కాబట్టి బస్సు ఆగిన చోట నుంచి కొన్ని టెంపుల్స్కి ఏంటంటే లోపలికి బస్సు వెళ్ళవు. సో అలాంటి టైంలో మనం ఏంటంటే ఆటో ఛార్జీలు మనమే పెట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా రూమ్ ఖర్చులు, మనం ఎక్కడైతే 9 రోజులు ఉండాలనుకుంటున్నామో అక్కడ మనకు రూమ్ అన్నది ట్రావెల్స్ వాళ్ళు చూపిస్తారు. సో ఇద్దరు ముగ్గురు కలిపి ఉంటారు కాబట్టి ముగ్గురు ఆ రూమ్ అనేది షేర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో రూమ్ ఖర్చులు యాత్రికులే పెట్టుకోవాలని చెప్తా ఉన్నారు. సో అసలు ఎంత అవుతాయి ఏంటి అన్నది ఒకసారి మీరు ఫోన్ చేసి అడిగితే కనుక ఒక క్లారిటీ మీకు వస్తుంది. కాంటాక్ట్ చేయవలసింది ఎవరినంటే అండి, ఎన్ ఈరబాబు గారు. ఫోన్ నెంబర్ చెప్తున్నాను చూసుకోండి ఒకసారి, 95045 97777. ఇంకొక నెంబర్ కూడా ఉందండి, 7382317869 ఈ నెంబర్ అనమాట. సో ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోండి. యాత్ర వచ్చేసి మనకు మార్చి 2వ తారీఖున ప్రయాణం అనమాట ఇది. సో ఎన్నో రోజులు లేదు కాబట్టి మీరు త్వరగా ఫోన్ చేసుకుని మీరు బుక్ చేసుకోండి. కాశీ అయోధ్య స్పెషల్ యాత్ర అనమాట యాత్ర. ఓకేనండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు ఆయన్ని సంప్రదిస్తే బాగుంటుంది. ఓం నమో వెంకటేశాయ.